T V six national news ఛానల్కు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
ఉండాలి మేడం. అవును మేడం.
వెనక్కి తీసుకోరు, అడ్డం రాకుండా.
ఇక్కడికి వచ్చినాం లాస్ట్ టైం వీటికే.
ఎస్ ఎస్ఎం
వన్ ప్లస్ ఫోర్ మాత్రమే అలౌడ్, రిమైనింగ్ బయటకు వెళ్ళిపోవాలి.
సార్ అయిపోయింది సార్. క్లిప్ తీసుకుంటారంట సార్. రండి. అదే సార్ తీసుకుంటారు క్లిప్పింగ్. రైట్ రండి బ్రదర్, రండి బ్రదర్.
ఈరోజు శుభపరిణామం. ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో, మా అక్క మా ఎమ్మెల్యే జొన్నలగడ్డ పద్మావతి గారి ఆశీస్సులతో, ఆలూరు సాంబశివారెడ్డి గారి ఆశీస్సులతో ఈరోజు సింగనమల నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరిగింది. వారి ఆశీస్సులు ఎప్పటికీ ఉండాలని, నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ఖచ్చితంగా వారి ఆశీస్సులతోనే ముందుకు వెళ్తానని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఖచ్చితంగా సింగనమల నియోజకవర్గంలో ysr congress party జెండా ఎగరవేసి, అలాగే రాష్ట్రంలో మా జగనన్నను కూడా ముఖ్యమంత్రి చేసుకుంటామని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను.
ఈరోజు మన సింగనమల నియోజకవర్గంలో జగనన్న సామాన్యులకి టికెట్ ఇవ్వడం జరిగింది. మేము కూడా ఎంతో సంతోషించి వాళ్ళకి సపోర్ట్ చేయడం జరుగుతుంది. మరి ఈరోజు జగనన్న చాలా చోట్ల కూడా సామాన్యులకి ఇవ్వడం జరిగింది. ఈరోజు ఒక సామాన్యుడు గెలు గెలిస్తే నిజంగా ప్రతి పేదవాడు గెలిచినట్టే. మన నియోజకవర్గంలో మన నియోజకవర్గంలో ఇలాంటి ఇలాంటి ఒక ఎక్స్పెరిమెంటల్గా అన్నట్టు అందరూ మాట్లాడినా కానీ మన నియోజకవర్గంలో ఒక సామాన్యుడికి టికెట్ ఇవ్వడం అనేది చిన్న విషయం కాదు. మరి ఇటువంటి నియోజకవర్గంలో జగనన్న సామాన్యుడికి ధైర్యంగా ఈరోజు టికెట్ ఇస్తూ, అలాగే ఎంతో ధైర్యంగా మేము గెలిపించుకోగలమనే ధీమాతో ఎందుకున్నామంటే, చెప్పిన నవరత్నాలన్నీ కూడా జగనన్న ప్రతి పేదవాడికి చేర్చడము, అలాగే ఈరోజు చెప్పిన ప్రతి మాట నిలబెట్టుకున్న ఏకైక నాయకుడిగా చరిత్రలో నిలిచిపోయారు జగనన్న. మరి అటువంటి నాయకుడినే ప్రజలందరూ కూడా ఎన్నుకుంటారు అనే ఒక దృఢ సంకల్పంతో జగనన్న ఉన్నారు. అలాగే ఈరోజు మన వీరాంజనేయులు సామాన్యుడే కావచ్చు, కానీ పార్టీకి చాలా కూడా కష్టపడ్డాడు.
ఇలా ఎంతోమంది కూడా పార్టీకి కష్టపడిన వాళ్ళు ఎప్పుడు వెనక ఉండిపోయేది మనం చూసుంటాము. కానీ మొట్టమొదటిసారి పార్టీకి కష్టపడిన వారిని గుర్తించి మరి ఈరోజు టికెట్ ఇవ్వడం అనేది కూడా చూస్తూ ఉన్నాము. ఎవరు ఎంత తక్కువ చేసి మాట్లాడినా కానీ మన వీరాంజనేయులు ఎవరికి కూడా తక్కువ కాదు. ఒక్క డబ్బు విషయంలో ఏమన్నా తక్కువ ఉండొచ్చేమో కానీ మిగతా అన్ని విషయాల్లో చదువులో కానీ ఎంఏ ఎకనామిక్స్ చేశారు. అలాగే ఈరోజు చాలామంది టిప్పర్ డ్రైవర్ అని హేళన చేసినప్పటికీ ఎంతో ఆత్మవిశ్వాసంతో జగనన్న ఆశీస్సులతో ముందుకెళ్తా ఉన్నాడు. మరి మన మన నియోజకవర్గంలో ఈరోజు ఎక్కడ చూసినా కానీ మా మా ఇంటికి వచ్చి జగనన్న అన్ని సంక్షేమ పథకాలు ఇవ్వడమే కావచ్చు, అలాగే ఈరోజు బ్యాంక్ ఖాతాల్లో కానీ సంక్షేమ పథకాలు డిపాజిట్స్ చేయడమే కావచ్చు, ఇవన్నీ చేసినప్పుడు మాకు అర్థమవుతా ఉంది ప్రజల పట్ల ఆయనకి ఎంత ప్రేమ ఉందని.
డౌన్ చేయండి.
మరి అటువంటి నాయకుడు ఈరోజు వీరాంజనేయులు నిలబెట్టారంటే తప్పకుండా దానికి ఒక కారణం ఉంటుందని వాళ్ళందరూ కూడా బిలీవ్ చేస్తున్నారు. కాబట్టి అందరూ కూడా వీరాంజనేయులు వెంట ఉన్నారు. నా తమ్ముడు వీరాంజనేయులు తప్పకుండా అందరూ కూడా నాకంటే కూడా ఇంకా ఎక్కువ మెజారిటీతో ఇంకా బాగా అందరూ కూడా కష్టపడి గెలిపించాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే గతంలో ఒక అవకాశం ఇస్తే ఎలా ఉంటుందో చూశారు. మరి ఈరోజు అవకాశం ఇచ్చినప్పుడు ఇదే సింగనమల చెరువు ఆ రోజు ఎండిపోయి మేము నామినేషన్ వేయడానికి వచ్చాము. మరి ఈరోజు ఐదేళ్ల తర్వాత అదే చెరువు ఐదేళ్లు నిండి మరి నిండుకుండలా ఉంది. అన్నీ కూడా గమనించండి. సంక్షేమ పథకాలతో పాటు ఎంతో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశాము. మరి ఆ రోజు రోడ్లు ఎలా ఉన్నాయి, ఈరోజు రోడ్లు ఎలా ఉన్నాయి, ఇదే నామినేషన్ వేయడానికి వచ్చిన రోడ్స్ అన్నీ కూడా గమనించి ప్రజలందరూ కూడా మన వీరాంజనేయుల్ని గెలిపించుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఈ విజయం ప్రతి సామాన్యుడి విజయం అవుతుంది. ఈ విజయం జగనన్నకు కూడా ఎంతో అంటే ఒక సామాన్యులకు ఇస్తే ప్రజలందరూ కూడా ఆశీర్వదిస్తారని ఎంతో ఆత్మధైర్య ఆత్మధైర్యాన్ని నింపుతుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా గమనించి ప్రతి ఒక్కళ్ళు కూడా మంచి నిర్ణయం తీసుకొని ఫ్యాన్ గుర్తుకు ఓటేసి మన వీరాంజనేయుల్ని, నా తమ్ముడిని గెలిపించవలసిందిగా కోరుతున్నాను.
ఓకే మేడం, ఒక నిమిషం.